అడవి మధ్యలో ఉన్న ఒక పెద్ద వటవృక్షం కింద పక్షులందరూ ఒకరోజు సమావేశమయ్యారు. రాబోయే వర్షాకాలం గురించి పిచ్చుక అందరితో మాట్లాడింది.
స్నేహితులారా, రాబోయే వర్షాకాలంలో మనకు ఆహారం దొరకడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడే తగినంత ఆహారం సేకరించాలి.
అరే పిచ్చుకా, మనమెప్పుడైనా ఆహారం తెచ్చుకోగలం. రేపటినెందుకు ఆలోచించాలి?
కాని స్నేహితులారా, ముందే సిద్ధమవ్వడం మనల్ని కష్టకాలంలో కాపాడుతుంది.
మీ ఇద్దరూ చేసుకోండి, మేము సరదాగా తిరుగుతాం.
అని తేలికగా తీసుకున్నారు. టాను. మిగతా పక్షులు తమ దారిన వెళ్ళిపోగా, నువ్వు నిజమే అంటున్నావు, నేను నీతోనే ఉంటాను.
నేను నీకు సహాయం చేస్తాను.
పిచ్చుక మరియు ప్యారెట్ కలిసి ఆహారం వెతకటానికి బయల్దేరింది. అప్పుడు వాటికి నదిలో కొట్టుకుపోతున్న ధాన్యం కనిపించింది. ధనిని తీసుకుని ఇంటికి వెళ్లారు. చివరికి వర్షాకాలం వచ్చింది. ఆకాశం మేఘాలతో కప్పుకుని వర్షం కురుస్తూ ఉండగా అడవిలో ఆహారం దొరకలేదు. ఆకలితో మిగతా పక్షులు ఇక్కడా అక్కడా వెతుకుతూ తిరిగాయి.
ఎక్కడా గింజలు లేవు. ఏం తినాలి? పిచ్చుక చెప్పింది వినాల్సింది.
కాని పిచ్చుక, ప్యారెట్ మాత్రం తమ ఇంట్లో నిల్వచేసిన ధాన్యాన్ని సంతోషంగా తింటూ ఉన్నారు.
చూడు, మన కష్టం ఇప్పుడు ఫలించింది. ముందుచూపు ఉంటే ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు.
వారి కష్టానికి ఫలితం దొరికింది. ముందుగా ఆలోచించి శ్రమ చేసినవారు కష్టకాలంలో సుఖంగా ఉంటారు. ఇదే పిచ్చుక మరియు ప్యారెట్ కథ మనకు చెప్పే పాఠం.